జాతీయ జెండాలతో రెపరెపలాడిన కదిరి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం నందు భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో మన దేశ సైన్య శౌర్య పరాక్రమాలను ఘనంగా చాటేందుకు కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో చేపట్టిన తిరంగా ర్యాలీలో రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజలందరూ పాల్గొని కుల మతాలకు అతీతంగా తిరంగా ర్యాలీలో పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున యువత ర్యాలీలో పాల్గొని భారతదేశ త్రివిధ దళాలకు మద్దతుగా దేశ పోరాటంలో వీరమరణం పొందిన మన జిల్లా వాసి స్వర్గీయ మురళీ నాయక్కి నివాళులు అర్పించి వారి ధైర్య సాహసాలు భారతదేశ పౌరులకే ఆదర్శమని తెలియచేయడం జరిగినది.
శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ చేపట్టాం. మా జిల్లాకి ఎంతో గర్వంగా పేరు తెచ్చిన మురళీ నాయక్కి ఒక పక్క బాధాకరమైన విషయం, ఇంకో పక్క గర్వదగ్గ విషయం అని తెలియజేసుకుంటున్నాను. మా దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన మన సత్యసాయి జిల్లా మురళీ నాయక్ గారికి మరోసారి జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ.